మనుషులకే కాదు జంతువులకు కూడా బంధాలు ఉంటాయని ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. సుదీర్ఘకాలం పాటు సర్కస్లో ప్రదర్శనలు ఇచ్చిన రెండు ఏనుగుల్లో ఒకటి అనారోగ్యం కారణంగా మృతి చెందింది. ఆ విషయం తెలియక తన సహచర ఏనుగును లేపేందుకు ప్రయత్నించింది తోటి ఏనుగు. సుమారు గంటన్నర పాటు పలు రకాలుగా యత్నించింది. క్రిమియాలోని జాతీయ పార్కులో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. జెన్నీ, మగ్దా అనే రెండు ఏనుగులను భారత్ నుంచి క్రిమియాకు తరలించారు. ఈ రెండు ఏనుగులు సుదీర్ఘ కాలం పాటు సర్కస్లో కలిసి ప్రదర్శనలు ఇచ్చాయి. వయసు రీత్యా నాలుగేళ్ల క్రితం ఆ రెండు ఏనుగులను జాతీయ పార్కుకు తరలించారు. వాటిలో జెన్నీ ఈ నెల పదమూడున అనారోగ్యంతో మృతి చెందింది.